అరెవ్వా, డ్యూటీల డెడికేషన్ చూపెట్టాలంటే బెంగుళూరు పోలీసు వాళ్ళ తర్వాత ఎవ్వలైనా. అగో కరుడు కట్టిన ఒక క్రిమినల్ గాని దొరకబట్టేటందుకు పానాలకు తెగించి ఎట్లా దొరకబట్టినరో చూస్తే సలాం పోలీస్ అని సెల్యూట్ కొట్టుడు పక్కా.
కర్ణాటక బెంగళూరు సిటీ సదాశివనగర్ కాడున్న ట్రాఫిక్ సిగ్నల్ ఇది. గ్రీన్ సిగ్నల్ పడంగానే బండ్లన్నీ రయ్య రయ్య దూసుకపోతున్నాయి. ఇంతలోనే ఇక తెల్ల స్కూటీ మీద పోతున్నాని ఎట్లా అటకాయించిండో చూడు మనిషి. కానీ ఆ స్కూటీ బండోడు ఆపకుండా దంచుకపోతున్నాడు. అగో బండి దొరకబడదామని చూసుకుంటే దుల్పరించుకొని ఉరుకుతుండు. అయినా సరే పట్టోదులని విక్రమార్కుని కజిన్ బ్రదర్ లెక్క ఇడవకుంటే ఎంటబడ్డాడు. అగో వాని కాలు దొరికించుకుండు లాస్ట్కు. అంతలే సిగ్నల్ పాయింట్ మీద డ్యూటీ చేస్తున్న ఈ ట్రాఫిక్ పోలీస్ అక్క ఊరికొచ్చి దబ్బున అందుకుందామని చూస్తే ఆమెను కూడా నూకేసి పారిపోదామని చూసిండు. ఇక అటికేలు ఇటికేలు పబ్లిక్ పోలీసులు అంతా చుట్టుముట్టి వాడిని అనగబట్టి దంచుడు దంచిర్రు. అంతమంది వచ్చినా చూడు వాడు మున్సిపాలిటీలో వలల చిక్కిన కుక్క లెక్క ఎట్లా కొట్టుకుంటుండు అటు ఇటు. ఇంతకు ఎవడీడు ఎందుకిట్లా పట్టుకున్నారు అని అంటే వీని పేరు మంజేషట. పెద్ద పేరు మోసిన వాంటెడ్ క్రిమినల్ గాడట బెంగళూరులో. మస్తు కేసులున్నాయట. పోలీసు వాళ్ళకు చిక్కకుండా చిక్కడు దొరకడు అన్నట్టు తప్పించుకొని తిరుగుతుంటే ఇగో ఇట్లా ట్రాఫిక్ సిగ్నల్ కాడ కావాలంటే దొరకబట్టిండి ఈ పోలీస్ అయినా. వారే వా డెడికేషన్ అంటే గిట్లుండాలి, పోలీసు అంటే గిట్ల పనిచేయాలి అని మస్తు తారీఫ్ చేస్తున్నారు ఈ కొరతాజే పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేసే పోలీస్ అన్నను.